సీతమ్మ రాకళ్ళు ఉయ్యాలో కౌసల్య చూసి ఉయ్యాలో.
సీతమ్మ రాకళ్ళు ఉయ్యాలో కౌసల్య చూసి ఉయ్యాలో.
ముంగిళ్ళు నూకించి ఉయ్యాలో ముత్యాలేయించి ఉయ్యాలో.
ముంగిళ్ళు నూకించి ఉయ్యాలో ముత్యాలేంచి ఉయ్యాలో.
సందిల్లు నూకించి ఉయ్యాలో జవ్వాలేయించి ఉయ్యాలో.
సందిళ్ళు నూకించి ఉయ్యాలో జవ్వాలేంచి ఉయ్యాలో.
కుర్చీ పీటలేసి ఉయ్యాలో చెక్క పీటలేసి ఉయ్యాలో.
కుర్చీ పీటలేసి ఉయ్యాలో చెక్క పీటలేసి ఉయ్యాలో.
కూసుండు సీతమ్మ ఉయ్యాలో కుర్సీ పీటల మీద ఉయ్యాలో.
కూసుండు సీతమ్మ ఉయ్యాలో కుర్చీ పీటల మీద ఉయ్యాలో.
రామసోద్యం జప్పు ఉయ్యాలో లంక సోద్యం జప్పు ఉయ్యాలో.
రామ సోద్యం చెప్పు ఉయ్యాలో లంక సోద్యం చెప్పు ఉయ్యాలో.
రామసోద్యం మీద ఉయ్యాలో రవలవాన గుర్వ ఉయ్యాలో.
రామ సోద్యం మీద ఉయ్యాలో రవలవాన గుర్వ ఉయ్యాలో.
లంక చోద్యం మీద ఉయ్యాలో రాళ్ళవాన గుర్వ ఉయ్యాలో.
లంక సోద్యం మీద ఉయ్యాలో రాళ్ళవాన గుర్వ ఉయ్యాలో.
నల్ల నల్లని వాడు ఉయ్యాలో నామంబు గలవాడు ఉయ్యాలో.
నల్ల నల్లని వాడు ఉయ్యాలో నామము గలవాడు ఉయ్యాలో.
నీ కొడుకు రాముడు ఉయ్యాలో నా పుణ్య పురుషుడు ఉయ్యాలో.
నీ కొడుకు రాముడు ఉయ్యాలో నా పుణ్య పురుషుడు ఉయ్యాలో.
తలగొట్టి రమ్మనే ఉయ్యాలో అత్తా కౌసల్య ఉయ్యాలో.
తలగొట్టి రమ్మని ఉయ్యాలో అత్త కౌసల్య ఉయ్యాలో.
ముత్యమంత బట్టలో ఉయ్యాలో పోడమంత సద్దిగట్టి ఉయ్యాలో.
ముత్యమంత బట్టలో ఉయ్యాలో పోడమంత సద్దిగట్టి ఉయ్యాలో.
కొడుకున్లాగా అనుకో ఉయ్యాలో కోడలా సీతమ్మ ఉయ్యాలో.
కొడుకులాగా అనుకో ఉయ్యాలో కొడలా సీతమ్మ ఉయ్యాలో.
కోడన్లా తెచ్చుకో ఉయ్యాలో కోడలా సీతమ్మ ఉయ్యాలో.
కోడల తెచ్చుకో ఉయ్యాలో కోడలా సీతమ్మ ఉయ్యాలో.